Hi everyone, welcome back to my YouTube channel MVK Simple Lifestyle. So ఈరోజు 11 గంటలు అవుతుంది. ఈ టైంలో అయితే నేను వీడియో చేస్తుంటా. ఏమో ఈరోజు ఇల్లు కూడా క్లీన్ చేయలేదు, ఏమీ చేయలేదు. పొద్దున్న కూడా బ్రేక్ఫాస్ట్ చేయి అవుట్ సైడ్ నుంచి తెప్పించిండు, ఇడ్లీ వడ తెచ్చిండు. ఇప్పుడు వంట వండాలి. ఏం పని చేసి ఇష్టం లేదు. రోజు ఈ పాటికి అన్ని పనులు అయిపోయేది, వంట మాత్రం ఈ టైంలో చేసేది. సో
బియ్యం అయితే నానేసినాను రైస్ చేసేకి. సో విజయ్కి అయితే ఫోన్ చేసి అడిగినా ఏం చేయాలి కర్రీ అని. పాలకూర పులుసు అయితే చేయమని. సో అందుకోసం పాలకూర టమాటాలు అన్ని పెట్టుకుంటే చేయాలి. సో అంట్లంతా అట్టే ఉంది, ఏమీ చేయలేదు. చూద్దాం, ఇంకా వీడియో స్టార్ట్ చేస్తా, అలాగే వంట పనులు కూడా స్టార్ట్ చేస్తా, అలాగే కొంచెం ఇల్లు క్లీన్ కూడా స్టార్ట్ చేస్తా. ఎలా అవుతుంది ఏంటి నా లేజీ డే అనేది చూసేస్తాం రండి.
ఇంకా నేనైతే నానేసిన బియ్యం అయితే కడిగేసేసి దానికి ఎన్ని గ్లాసులు నీళ్ళు కావాలో అన్ని పోసేసి ఆ తర్వాత క్లీన్గా మిక్స్ చేసుకుని మూత క్లోజ్ చేసేసి గ్యాస్ పైన అన్నం పెట్టేసిన. అట్టే వేడి నీళ్ళు తాగేకి కావాలనేసి ఆ పాత్ర కూడా కడుక్కొని నీళ్ళు పెట్టేసి దాన్ని కూడా వేడి చేసి పెట్టుకున్నాను. అలాగే పాలకూర కడిగేసి పెట్టుకున్నాను. సో పాలకూర చారు చేయాలని. మీరు ఎంతమందికి పాలకూర కర్రీ అంటే ఇష్టమో కమెంట్ చేసి చెప్పండి తప్పకుండా.
ఈ 10-15 నిమిషాల్లో అన్నం రెడీ అయిపోయింది. తాగడానికి వేడి నీళ్ళు కూడా రెడీ అయిపోయింది. ఈ చలికాలంలో చల్ల నీళ్ళు తాగడానికి కాదు, అందుకు వేడి చేసుకుని దాన్ని చల్లారిన తర్వాత బాటిల్ పోసుకుని అయితే తాగేస్తారు. So health is more important కదా. సో పాలకూర అయితే ఉడుకుతుంది. టమాటాలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇంకా ఈ టమాటాలు వేసి ఉప్పు కారం వేసేసి ఏమేమి మసాలా వేయాలో అన్నీ వేసేసి పాలకూర అయితే రెడీ చేసుకుంటా. ఇది అయిన తర్వాత కొంచెం సామాన్లు ఇల్లు అంతా క్లీన్ చేసుకుంటే ఒక ఇల్లు అంతా క్లీన్ అయిపోతుంది.
ఇవన్నీ రాత్రి కడిగి పెట్టిన సామాన్లు. సో ఇవన్నీ సర్దేసుకుందాం. ఆ తర్వాత ఇవన్నీ సర్దేసే లోపల పాలకూరలో వేసిన టమాటాలు అయితే మగ్గిపోయినాయి. కారము ధనియాల పౌడరు వేసి మిక్స్ చేసుకుందాం. అలాగే ఎంత కావాలో అంత క్వాంటిటీ వాటర్ పోసుకుందాం. అలాగే తగినంత ఉప్పు వేసుకుని మిక్స్ చేసుకునేసి మూత పెట్టేసుకుని మగ్గిస్తాం. నేనైతే ఇప్పుడు హై ఫ్లేమ్లో అయితే పెడుతున్నాను మంటని. సో చారు పాటికి చారు రెడీ అవుతుంటుంది. మన పాటికి మనం ఇంకా పాత్రలు కడుక్కుందాం. చారు చేయాలి, పనులు చేయాలి. ఒక్కొక్క పని చేసుకొని కూర్చుని కాదు. నేను ఏదైనా సరే 2-3 పనులు పెట్టుకునేసి ఒక్కొక్కటి చకచక చేసేస్తాను. సో ఇష్టం లేకపోయినా పని చేయాల్సి వస్తుంది, తప్పదు కదా, ఇంక నేనే చేయాలి. సో ఇంకంతే, పాత్రలు నీట్గా కడిగేసేసి ఎత్తి పెట్టేస్తున్నాను. సో ఇంకా పాత్రలన్నీ కడిగైపోయినాక చెత్త కూడా లోపల ఉండే చెత్త కూడా బయట పడేస్తాను. సో ఇక్కడ ఈ పాత్ర ఉంది కదా, దీన్ని చెత్త పెట్టాకనే పెట్టుకుంటాను. ఇంకా చెత్త పడేసి వచ్చినాక ఆ పాత్రని కూడా క్లీన్గా కడిగేసి లోపల అయితే పెట్టేస్తాను. అంతే, పాత్రల పని అయిపోయింది. ఇంకా బయటికి పోయినాను ఇల్లు ఊడుస్తామని పరకు తీసుకుందామని. బయట చూసారు కదా స్టార్ ముగ్గు మా అమ్మ వేసింది. మా అమ్మకంత ముగ్గులు రావు. ఇంక ఇల్లంతా క్లీన్గా హాలు, కిచెన్, బెడ్రూము మ్యాట్లన్నీ ఎదిరించుకొనేసి ఆ తర్వాత బాగా ఊడ్చుకున్నాను. ఊడ్చుకున్న తర్వాత కసువంతా బయట వేసేసినాను. అంత లోపల పాలకూర పులుసు అయితే రెడీ అయిపోయేసింది. ఇంకా ఫ్యాన్లన్నీ ఆన్ చేసుకున్నాను ఇల్లు తుడుస్తామనేసి. ఇంకా మాఫ్ బాగా జాడిచ్చినాను నీళ్ళల్లో, దాంట్లో మురికంతా పోవాలనేసి. ఆ తర్వాత బాగా పిండుకునేసి ఇల్లంతా శుభ్రంగా తుడుచుకున్నాను. ఇంకా తుడుచుకున్న తర్వాత బయట మ్యాటు అంతా ఇదిలిచ్చేసి ఇంకా లోపలికైతే తెచ్చి మ్యాట్ని అయితే వేసేసినాను. ఇంకా మ్యాట్ తెచ్చేసేసి బయట చీర అయితే పెట్టినాను, దాన్ని కూడా తెచ్చి లోపల బాత్రూమ్ క్లీన్ చేసేసి నీళ్ళంతా నింపేసి లాక్ వేసేసినాను.
సో ఇంకా
సో ఫ్యాన్ తిరుగుతూ ఉంది. బయటికైతే వచ్చినాను, ఎట్టుంది వెదర్, వాన చెట్టుందా, బట్టలు తీయాలని చూసేకి ఇంకా బాగానే ఉంది. ఇంకా ఫ్యాన్లన్నీ ఆఫ్ చేసేసినాను.
నా పనులన్నీ అయిపోయింది, ఇంటి పనులు. 11 గంటలకు స్టార్ట్ చేసినాను అనుకుంటా, ఇప్పుడు ఒక గంట అవుతుంది. సో ఇంకా నేనైతే హ్యాండ్ వాష్ అయితే చేసుకున్నాను, ఇలా క్లీన్ చేసాను కాబట్టి. ఇంక ఇప్పుడే అట్లా రిలాక్స్గా కూర్చోంటాను. కొంచెం నీళ్ళు తాగేసి ఒక 10-15 నిమిషాలు రెస్ట్ చేస్తా. ఒక గంట అయింది. విజయ్ ఒకటి కాల్ కట్టేస్తాడు. సో విజయ్ వచ్చినాక మళ్ళీ కలుస్తాం. పాలకూర చారు విజయ్ అడిగింది, నేను చేసింది. సో నేనైతే ముందే వేసి పెట్టుకున్నాను పాలకూర చారు, అన్నం పొద్దున్నే ఇడ్లీకి తెచ్చిన వడ. సో తినేసి ఎట్టుందో చెప్పాలి విజయ్. ఓకే, ఎట్టుంది? ఉప్పు కారం ఏది తక్కువ లేదు. ఓకే, నాకు పెడతావా?
సో విజయ్ అయితే నాకు తినిపించిండు, నేను కూడా టేస్ట్ చేసిన. పాలకూర అయితే సూపర్గా ఉంది. నేను చెప్పే మాటలు ఎందుకు మ్యూట్ చేసినానంటే టీవీ సౌండ్ వస్తుంది. లాస్ట్ టైం వీడియోకి కూడా చాలా ప్రాబ్లం అయింది, అందుకనే.
సో మధ్యాహ్నం అయితే హ్యాపీగా లంచ్ అయితే చేసేసినాం. సో ఫోన్లో ఛార్జింగ్ లేదు కాబట్టి ముందర వీడియో కంటిన్యూ చేయలేదు. సో ఇక్కడతో ఈ వీడియో అయితే అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. అలాగే సంక్రాంతికి మీ ఇంట్లో ఏం స్పెషల్స్ చేశారు కామెంట్ చేసి చెప్పండి. ఏం షాపింగ్ చేస్తారు ఏంటి అనేది చెప్పండి, చూద్దాం. అలాగే నేనైతే ఏమీ చేయలేదు, ఇంట్లో మురుకులు మాత్రం చేసిన, బిస్కెట్, రవ్వ లడ్డు, ఇంకా రోజుకు అవన్నీ ఏం చేయలేదు, అవన్నీ అంగట్లోనే కొనుక్కుంటాను. సో మా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఏం చేయాలి? Like, comment, share అనేది తప్పకుండా చేయండి.
like, comment, share అనేది తప్పకుండా చేయండి.
అలాగే మా ఛానల్ కనుక మీకు నచ్చితే ఛానల్ కాదు, ఛానల్ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మా ఛానల్ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాదు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏదో ఒకటి.
Okay, bye bye, thank you so much.
bye.